ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం నవంబర్ 22వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మీకు ఒక రహస్యం తెలుస్తుంది. అది ఏంటి? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం గురూజీ గోవిందరాజు గారు. వ్యాపారం, చదువు, పిల్లల్లో జ్ఞాపకశక్తి క్షీణత, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, పుత్ర సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, భయం, శనిరంగం, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రాలు ఇవ్వబడును. మరియు ఏ ఇతర సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 995153. మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కుంభరాశి వారికి ఈరోజు జీవితం ఒక కొత్త మలుపు తిప్పబోతుంది. ఈరోజు మీరు ఊహించని విషయాలను తెలుసుకుంటారు. దానివల్ల మీ మనసులో కలిగే అనుభూతులు మిశ్రమంగా ఉంటాయి. కొంత ఆశ్చర్యం, కొంత ఉత్సాహం, కొంత ఆలోచన ఉంటుంది. రహస్యం అనే పదం ఈరోజు మీ జీవితానికి ప్రధాన శీర్షిక అవుతుంది. ఈ రహస్యం ఒక వ్యక్తి గురించి కావచ్చు, ఒక విషయం గురించి కావచ్చు, లేదా మీ భవిష్యత్తుతో సంబంధమున్న సూచన కూడా కావచ్చు. ఉదయం సమయం చూస్తే, అంటే 6 గంటల నుండి 10 గంటల మధ్య సమయాన్ని చూస్తే ఉదయం మీకు శాంతంగా మొదలవుతుంది. మీరు నిద్రలేవగానే కొంత తేలికగా, హాయిగా మీకు అనిపిస్తుంది. మీ మనసులో కొన్ని సందేహాలు కలుగుతాయి. గతంలో జరిగిన ఒక విషయంపై లేదా ఎవరో ఒకరిపై మీరు నమ్మకం పెట్టుకున్న సందర్భంపై ఈ సమయానికి ఆ రహస్యం మొగ్గ తొడుగుతుంది. ఒక ఫోన్ కాల్ కానీ, ఒక మెసేజ్ కానీ, లేదా ఎవరో చెప్పిన ఒక మాట, ఇవి మీకు ఆ విషయంపై కొత్త దృష్టికోణాన్ని ఇస్తాయి. మీరు ఈ సమాచారాన్ని వెంటనే పంచుకోవద్దు, ముందుగా ఆలోచించండి. చంద్రుడు మీ రాశి పక్కనే ఉన్న కారణంగా ఆలోచనల్లో గందరగోళం కూడా ఉంటుంది. కాబట్టి ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే 1కి 2 సార్లు ఆలోచించటం మంచిది. ఇక ఉదయం 10 నుండి 2 గంటల మధ్య సమయం మీకు చాలా ముఖ్యమైంది. మీలో సృజనాత్మకత పెరుగుతుంది. మీరు ఏదైనా కొత్త ప్రాజెక్ట్, పని లేదా ఆలోచన మొదలుపెట్టే అవకాశం కూడా ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారు ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుంటారు. అది మీ కెరియర్కి మలుపు తిప్పే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్నవారికి కూడా ఒక రహస్య సమాచారం లభించి దాన్ని తెలివిగా ఉపయోగిస్తే మీకు మంచి లాభాలు వస్తాయి. మీకు తెలిసిన రహస్యం వల్ల మొదట్లో కొంత భయమో సందేహమో కలుగుతుందని భావించవచ్చు. కాని తర్వాత మీరు గ్రహిస్తారు ఇది మీకు ఉపకారంగా మారబోతుందని. ఆరోగ్యపరంగా చూస్తే తలనొప్పి లేదా ఒత్తిడి ఉండవచ్చు. కాబట్టి ఎక్కువగా ఆలోచించకుండా చిన్న విరామాలు తీసుకోండి. తేలికపాటి ఆహారం తీసుకోవటం మంచిది. ఇక మధ్యాహ్నం 2 నుండి 6 గంటల సమయం చూస్తే ఈ సమయం మీకు ఆత్మ పరిశీలన చేయటానికి అనుకూలంగా ఉంటుంది. మీరు ఈ రహస్యాన్ని ఎవరికి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తారు. ఈ సమయంలో మీ హృదయం మీకు సరైన దారిని చూపిస్తుంది. ఒక సన్నిహిత మిత్రుడు లేదా కుటుంబ సభ్యుడు మీ మనసులోని భారాన్ని తేలిక చేస్తారు. ప్రేమ జీవితంలో ఉన్న వారికి ఈరోజు చాలా ప్రత్యేకంగా ఉంది. మీ భాగస్వామి మీతో ఒక నిజాయితీతో కూడిన విషయాన్ని పంచుకుంటారు. అది చిన్న రహస్యమైనా మీ సంబంధాన్ని మరింతగా బలపరుస్తుంది. ఈరోజు విద్యార్థులకి చాలా అనుకూలమైన సమయం. మీకు ఒక నిజం తెలుస్తుంది. మీరు ఏ విషయంలో బలహీనంగా ఉన్నారో దాన్ని ఎలా మెరుగుపరుచుకోవాలో గ్రహించగలుగుతారు. ఇది మీ విద్యలో మీకు కొత్త మలుపు అవుతుంది. ఇక సాయంత్రం సమయానికి రోజంతా జరిగిన విషయాల గురించి మీరు ఆలోచిస్తారు. మీకు తెలిసిన ఆ రహస్యాన్ని సానుకూలంగా ఉపయోగించే మార్గాన్ని కనుక్కుంటారు. ఈ సమయంలో ధ్యానం లేదా ప్రశాంతంగా నడక చేయటం మీ మనసును సర్దుబాటు చేస్తుంది. వీడ్కోలు లాంటి భావన రావచ్చు. ఏదో పాత విషయం ముగిసి కొత్తది ప్రారంభమయ్యే సంకేతం కూడా ఇది. ఒక పాత మిత్రుడు లేదా కుటుంబ సభ్యుడు మీరు ఊహించని విషయం చెబుతాడు. అది గతంలో జరిగిన దానితో సంబంధం ఉంటుంది. ఆ సత్యం మొదట గందరగోళం కలిగించినా తర్వాత మీరు గ్రహిస్తారు, ఇదే నిజం తెలిసే సరైన సమయం అని. జీవితంలో ప్రతి రహస్యం ఒక పాఠం నేర్పుతుంది. అది బాధగా ఉన్నా సంతోషంగా ఉన్నా దాంట్లో దాగి ఉన్న జ్ఞానం మీరు ముందుకు వెళ్లే దారిని చూపిస్తుంది. విశ్వం ఈరోజు మీకు చెబుతున్న సందేశం ఏమిటంటే, సత్యం తెలుసుకోవటం బాధాకరమే అయినా అది మిమ్మల్ని విముక్తులను చేస్తుందని. ఈరోజు రహస్యం మీలోని నిజమైన శక్తిని చూపిస్తుంది. మీరు ఎవరి మాటలకి లొంగకుండా మీ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఈరోజు తెలుసుకున్న విషయం భవిష్యత్తులో చాలా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవటానికి ఉపకరిస్తుంది. రహస్యం తెలిసిన వెంటనే దాన్ని ఇతరులకు చెప్పవద్దు. నిర్ణయాలు తొందరగా తీసుకోకండి. మీ మనసును శాంతంగా ఉంచుకోండి. శుభప్రదమైన ఫలితాలను చూస్తారు. మొత్తంగా చూస్తే ఇది రహస్యాల దినం. ఈరోజు మీ జీవితంలో ఒక కొత్త మార్గం తెరుచుకుంటుంది. మీకు తెలిసిన విషయం మీ భవిష్యత్తుకు తలుపులు తెరుస్తుంది. కొంత భయం ఉండొచ్చు, కానీ దాని వెనక దాగి ఉంది జ్ఞానం, ఎదుగుదల మరియు కొత్త అవకాశాలు. ఈరోజు శుభ అంకె వచ్చేసి 7, శుభరంగు నీలం, శుభ దిశ వచ్చేసి ఉత్తరం, శుభరత్నం నీలమని. శనిదేవుడికి పూజ చేయటం మీకు చాలా మేలు చేస్తుంది. చూశారు కదండి, 2025 నవంబర్ 22వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.